ఇదొక వింత హోటల్. ఈ ఐదు అంతస్తుల హోటల్లో ఇరవై నాలుగు రూములు, ఏసీలు, ఫ్యాన్లు, లైట్లు, ఒక కాన్ఫరెన్స్ హాల్తో సహా అన్నీ ఉన్నాయి. కరెంటు బిల్లు నెలకు డెబ్బై వేలు. కానీ హోటల్ యజమాని ఒక్క రూపాయి కూడా బిల్లు చెల్లించరు. పైగా తిరిగి విద్యుత్ శాఖ నుంచే డబ్బులు తీసుకుంటారు. ఈ ఇంటర్వ్యూ చూస్తే మీరు కూడా మీ ఇంటి కరెంటు బిల్లు కట్టరు. రెండున్నర ఏళ్ల క్రితం అందరూ కమర్షియల్గా ఆలోచిస్తుంటే మీరు ఎదురు పెట్టుబడి పెట్టి ఒక హోటల్కి సోలార్ ప్యానల్స్ పెట్టారు.
అవునండి.
ఏంటి ఆ ఆలోచన, ఏంటి అసలు మీ ఉద్దేశం ఏంటి అది? అంత పెట్టుబడి దాదాపు యాభై లక్షలు పెట్టుబడి పెట్టినట్టున్నారు కదా.
ఉద్దేశం అంటే అవునండి, పర్యావరణాన్ని మన స్థాయిలో మనం ఎలా రక్షించవచ్చు అనేది మీద మొదటి ఆలోచన. ఆ ఆలోచనలో రకరకాలుగా వచ్చినాయి అనమాట. వద్దు అసలు నిలబడదు అని చెప్పిన వాళ్ళు, డిస్కరేజ్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అసలు ఈ సోలారు సప్లయర్సే చెప్పారు, అబ్బాయి నిలవ నిల రాదండి, రాకపోతే రాదయ్యా, నాకు రాదు, రా వర్టికల్ రాదు, వర్టికల్ రాదు, వర్టికల్ రాదు, రూప్ టాప్ పెట్టుకోవచ్చు, హారిజాంటల్ పెట్టండి, వర్టికల్గా రాదు.
అంటే వర్టికల్ రాదన్నారా? మామూలు పైన పెట్టుకోవచ్చు, రూప్ టాప్ పెట్టుకోవచ్చు.
హారిజాంటల్ పెడుతుంటే హారిజాంటల్ అన్ని చోట్ల పెడుతున్నారుగా, నేను పెడుతూనే ఉన్నాను. ఇప్పుడు నాకు నా ప్రత్యేకత అనేది ఒకటి కావాలి. రెండోది నాకు అవసరం ఉంది. నేను మామూలు సాధారణ గ్లాసులో సాధారణటువంటి ఆల్కో ప్యానల్స్ పెట్టేసి నేను క్లోజ్ చేయొచ్చు. కానీ దానివల్ల నాకు పర్యావరణాన్ని నేను నా వంతు నేను మళ్ళీ తిరిగి హాని చేస్తున్నాను, కానీ నేను రక్షిస్తుంది ఏముంది దాంట్లో? నాలుగు నెలలు ఆరు నెలలు సంవత్సరం పట్టింది ఆఖరికి ప్యానల్ సెట్ చేయడానికి.
ఏ మొత్తం ఈ ప్యానల్స్ సెట్ చేయడానికి.
ముందు వద్దు అంటారు ఎవరు, ఎవరైనా కానీ చేసిన వాళ్ళే, నిరుత్సాహపరిచిన వాళ్ళే.
అంటే జనరల్గా మీరు ఎక్కడైనా చూసారు ఎట్లా ఇటువంటి హోటల్స్కి ప్యానల్స్?
ఎక్కడ చూడలేదు, ఎందుకు చేయకూడదు ఒకటి, ఎక్కడ నేను ఎక్కడ చూడలేదు అసలు, ఎక్కడ లేదు అప్పటికి ఆలోచనే.
మీరు ఎక్కడ చూడలా? ఇది మీ ఆలోచన, ఇన్నోవేటివ్గా మనం చేయాలని.
దీని బదులు అద్దం అయితే ఎలా పెడుతున్నాం, అద్దం బదులు ఎందుకు పెట్టకూడదు, ఒకటే ఆలోచన మనకి, వేరే లేదు.
ఓకే.
ఆ ప్యానల్ ఎలా నిలబెట్టాలి, అద్దం పెడదానికైతే దానికి ఛానల్స్ ఉన్నాయి, దానికి ఇది మెటీరియల్ ఉంది, అంటించడానికి మెటీరియల్ ఉంది, కానీ వీటికి ఎలా అని చెప్పి దీంట్లో రకరకాలు వేసి దీనికి వెనక వైపు నుంచి క్లాంపులు, మెయిన్ వాల్ మెయిన్ వాల్ నుంచి ఎంత దూరం తీసుకోవాలి, ఎంత అయితే మనం ఈ టెంపరేచర్ని మనం కంట్రోల్ చేయగలుగుతాం, ఇలాంటివన్నీ తీసుకొని ఓవరాల్గా దాంట్లో అయితే సక్సెస్ అవ్వగలిగాము. కాకపోతే ఒకటి నేను మొదటి నుంచి అనుకున్నదే, మామూలుగా అయితే ఆరు పెడితే రూపాయి వచ్చేది, ఇక్కడ వచ్చేసి ముప్పై పైసలే వస్తుంది,
అంటే జనరల్గా అంటే సన్ రైజ్ రాకపోవటం వల్ల సైడ్ పెట్టడం వల్ల.
థర్టీ పర్సెంటే వస్తుంది. సన్ రైజ్ దాని మీద అట్లా పడదు కాబట్టి, నిలువుగా పడినంత ఇదిగా దీని మీద పడదు కాబట్టి అయినా చాలు నాకు.
ఓకే, ఎస్ ఎస్ ఎస్.
ఫస్ట్ అసలు జీరో వచ్చింది అనుకోండి, జీరోకైనా నేను సిద్ధపడ్డాను. కారణం ఏంటంటే ముందు పర్యావరణాన్ని రక్షిస్తున్నాను నేను. అదే అద్దాలు లేకపోతే ఎక్కువ ప్యానలు పెడితే నేను రక్షించకపోగా నా నేను ఇప్పుడు దీంట్లో ఈ బిల్డింగ్లో వాడుతున్నటువంటి ఏసీల ద్వారా ఎంతో కొంత నేను నా వంతు పాడు నేను చేస్తున్నాను ప్రపంచాన్ని.
అంటే యాక్చువల్గా మీరు వెర్టికల్ వల్ల సమస్యలు ముందే అధ్యయనం చేశారు. ఊరికే సరదా పెట్టలేదు, దానిలో వచ్చే లాభ నష్టాలన్నీ అంచనా వేసుకొని ముందుకు వచ్చారు.
చేశాను ముందే, ఏం సరదాగా పెట్ట లాభ నష్టాలు అన్నీ చూసి ముందుకు అంతే లాభ.
ఓకే, రైట్. ఇప్పుడు సోలార్ పెట్టారు ప్యానల్స్.
అవును
అదే ఈ ప్యానల్స్ పెట్టకపోతే పవర్ ఎంత వచ్చేది మీకు ఈ హోటల్ మీద?
అవును
మొత్తం ఇది ఎన్ని గదులు?
డెబ్బై ఎన డెబ్బై ఎనభై వేల రూపాయలు నాకు నెల రోజు నెలవారీ బిల్లు వచ్చేది.
ఇది ఎన్ని గదులు? ఎన్ని గదులు ఇది?
ఎందుకంటే యాభై మూడు కిలో వాట్స్ నేను తీసుకున్నాను పవరు. అది మినిమం ఛార్జెస్ ఉంటాయి దానికి, వాడినా వాడకపోయినా కొన్ని మినిమం ఛార్జెస్ కట్టాలి. వాడాను, ఇరవై నాలుగు రూములు ఉన్నాయి, ఇరవై నాలుగు ఏసీలే. అట్లాగే ఇప్పుడు మనం కూర్చున్న హాల్ ఉంది, ఇది పన్నెండు టన్నులు మొత్తం దగ్గర అంత ఉంది. ఇదంతా ఏదైనా డెబ్బై, ఎందుకు ఇదంతా ఎవరు డెబ్బై నెలకు డెబ్బై వేల రూపాయల బిల్లు నా ఎవరైతే బిల్లు తీస్తున్నారో వాళ్ళు చెప్పింది, సార్ మీరు మంచి పని చేశారండి ఇలాంటిది.
దాదాపు నెలకు డెబ్బై వేలు. ఓకే.
బాబు నాకు ఒకసారి పెట్టుబడి ఒకసారి పెట్టుబడి అంటే ఏదో ఒకటి పెడతాం. ఇప్పుడు కాలు దెబ్బ తగిలిందండి, ఒకసారి తగిలింది, రెండోసారి జాగ్రత్త పడతాం కదా. అట్లాగే దీంట్లో కూడా ఒకసారి పెట్టుబడి పెట్టుబడి పెట్టే ముందు ఒకటి రెండు సార్లు ఆలోచించాం, ఏంటి దీనివల్ల ఉపయోగం ఉందా లేదా. ఉపయోగం ఉంది, నా పెట్టుబడి మీద వచ్చేటువంటి లాభం కన్నా నేను దే పర్యావరణాన్ని ఎంతో కొంత నా వంతుగా నేను చేస్తున్నాను అనేది ముందు నాకు నాకు అది తృప్తినిచ్చింది.
ఇప్పుడు దాదాపు ఎంతకాలం అయింది ఇది సోలార్?
దీని అంత రెండున్నర సంవత్సరాలు అయింది.
ఈ రెండున్నర సంవత్సరాల్లో మీకు ఎప్పుడైనా బిల్లు వచ్చిందా?
అవునండి.
కరెంటు బిల్లు, మామూలు కరెంటు బిల్లు?
కరె కరెంటు బిల్ అంటే మామూలుగా ఇప్పుడు ఈ చిన్న ఇవి ఉన్నాయి కదండి, కొన్ని మినిమం ఛార్జ్ ఉంది, నెట్ మీటరింగ్ ఛార్జెస్ అని ఆరు వందల డెబ్బై ఐదు రూపాయలు ప్రతి నెల ఉంటుంది అది.
ఓకే
తర్వాత కొంత ఒక్కొక్క నెల ఫుల్ ఆక్యుపెన్సీ ఉంటుంది, ఇరవై నాలుగు రూములు ప్లస్ హాలు అట్లా రెండు మూడు మల్టిప్లై అయినప్పుడు ఒక ఏడు ఎనిమిది వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు అట్లా వచ్చింది.
okay okay
ఈ నెల పోయిన గత నెల ఉంది ఒకటి తొమ్మిది వందలు వచ్చింది.
ఓకే.
అసలు యాక్చువల్గా చెప్పాలంటే అంతకుముందు మూడు నెలల పాటు జీరో టోటల్గా, ఎందుకంటే నేను నేనే ఎక్స్పోర్ట్ చేసింది ఎక్కువ ఇంపోర్ట్ చేసుకున్న దానికన్నా.
ఓవరాల్గా మీరు యాభై లక్షల పైగా పెట్టుబడి పెట్టారు ఓన్లీ సోలార్ ప్యానల్ కోసం.
అవునండి.
ఈ రెండున్నర ఏళ్లలో దాంట్లో ఎంత కవర్ అయింది?
సంవత్సరానికి ఒక ఆరు లక్షలు, సుమారు పదిహేను లక్షలు పదిహేను లక్షలు నాకు ఆల్రెడీ వచ్చేసింది.
వచ్చేసింది.
ఇంకో ఇంకొక త్రీ టైమ్స్ అంటే అరౌండ్ ఫార్టీ పర్సెంట్ దాకా నాకు వచ్చేసింది. ఇంకో సిక్స్టీ పర్సెంట్ సిక్స్టీ పర్సెంట్ వచ్చేసింది. కానీ నేను ఇరవై ఐదేళ్ల పాటు నేను పర్యావరణాన్ని రక్షించ రక్షించగలుగుతున్నానుగా.
అంటే ఈ solar panels life time twenty five ఇయర్సా?
Twenty five years twenty years direct company వాడేస్తాడు, ఇంకో ఫైవ్ ఇయర్స్ వస్తాయి అన్నమాట.
ఓకే ఓకే.
అది మెయింటెనెన్స్ జీరో, ఏముండదు అసలు, ఏముండదు, రిపేర్స్ ఉండవు, ఏముండవు, ఏం లేదు.
ఇప్పుడు దీనికి ఏమైనా మెయింటెనెన్స్ ఉంటుందండి సోలార్కి? రిపేరింగ్స్ ఏం రావా అస్సలు?
ఎప్పుడన్నా ఏదన్నా ఇదయ్యి ఏదన్నా వైర్ ఎక్కడన్నా కట్ అయితే మళ్ళీ వైర్ జాయింట్ చేసుకోవటమే తప్ప మార్చాల్సిన పనే లేదు అసలు.
అస్సలు.
ఒకసారి ఇచ్చేసేస్తే ఇంకా అయిపోతుంది. తర్వాత వర్టికల్గా ఉండటం వల్ల నాకు అది ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ పడ్డటువంటి వర్షాల వలన అది ఎప్పటికప్పుడు దిగిపోతూనే ఉంటుంది మట్టి. దాని మీద ఎక్కువగా సోలార్ ప్యానల్స్ ప్రొడక్షన్ తగ్గడానికి కారణం ఏంటంటే దాని మీద పడేటువంటి డస్ట్.
ఓకే
ఆ డస్ట్ ఎప్పటికప్పుడు మనం క్లీన్ చేస్తే అసలు సమస్య లేదు అసలు మనకి.
ఓకే
షాక్ కొడతలు ఉండవు, మెయింటెనెన్స్ ఉండదు. ఎక్కడికి వెళ్ళి ఎవరైనా చిన్నపిల్లాడిని వెళ్ళా కానీ శుభ్రంగా మామూలుగా మన ఇళ్ల ముందు చీపి చీపురు పెట్టి తుడిచినట్టుగా తుడిచేయచ్చు.
ఇప్పుడు మీరు దాదాపు రెండున్నర ఏళ్ళ నుంచి మీరు మెయింటైన్ చేస్తారు ఇంత పెద్ద హోటల్ని సోలార్తో.
అవునండి,
ఎవరైనా మిమ్మల్ని సంప్రదిస్తే మీరు ఏమైనా సలహాలు ఇస్తారు వారికి? ఇలా సోలార్ పెట్టుకోవాలనుకునే వాళ్ళు, ఇళ్ళకి పెట్టుకోవాలనుకునే వాళ్ళు కానీ, హోటల్కి కానీ, ఆఫీసులు కానీ పెట్టుకునే వాళ్ళు ఉంటే వాళ్ళకి ఏమైనా సలహాలు ఇచ్చి వాళ్ళు ఎంకరేజ్ చేయగలరా?
వస్తుంది, చేయగలుగుతామండి. ఇప్పుడు దాకా సుమారు ఒక అరవై డెబ్బై మంది వచ్చి ఉంటారు. మేము పెడుతున్నామండి, మాకు ఇట్లా ఉంటుంది. ఆల్రెడీ ఒకళ్ళిద్దరైతే కార్యరూపం కూడా దాల్చినాయి, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళు చేయించుకుంటున్నారు.
ఓకే.
నాకు తెలిసి తాడేపల్లిగూడెం, భీమవరం ఆ ఏరియాలో వాళ్ళు వచ్చారు.
ఓకే.
వాళ్ళు మాకు అవకాశం ఉందండి, మీరు అవకాశం ఉందండి, మీరు మీరు అనుకోవటం కాదు, ఆ టెక్నికల్ పర్సన్స్ ఉంటారు, దా ఆ రకంగా వాళ్ళకి కూడా చూపించండి అని చెప్పి. వీటన్నిటిలో కల్లా ఒక రకమైనటువంటి ఒక మంచి కాంప్లిమెంట్ అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఒక పెద్ద ఆయన వచ్చారు, బ్రీఫ్ కేసు ప్లస్ చేతిలో ప్యాకెట్లోనే అన్నీ వచ్చేసారు.
చెప్పండి.
నేను అన్నాను ఇంకా అప్పటికి యాక్చువల్గా చెప్పాలంటే మన రూమ్స్ ఇంకా కం రెడీ అవ్వలేదు, నేను రూమ్స్ కోసం వస్తున్నారేమో చెప్దామని చెప్పి కూర్చున్నాను. లోపలికి వచ్చారు, ఇది ఎవరండి అంటే బాబ్జీ గారు అంటే నేను నేను నన్ను పరిచయం చేస్తున్నాను. అయ్యా ముందు మీకు ధన్యవాదాలు అని చెప్పి స్వీట్ ప్యాకెట్ ఇచ్చి అప్పుడు ఆయన ఆయన పరిచయం చేస్తున్నారు. ఆయన హైదరాబాద్లో సెటిల్ అయ్యారట, ఇక్కడ బొబ్బిలి నుంచి. ఆయన రిటైర్డ్ జనరల్ మేనేజర్, ఏదో బ్యా యూనియన్ బ్యాంకు సెంట్రల్ బ్యాంకు. ఏంటండి విషయం అంటే, మా పిల్లలిద్దరూ అమెరికాలో సెటిల్ అయ్యారండి, మీ దగ్గరికి వెళ్ళి మీ సోలార్ దాని సిస్టమ్ అంతా చూసి రమ్మనమని చెప్పి మాకు ఫోన్ మీద ఫోన్ చేస్తున్నాడు, అందుకని ప్రత్యేకంగా దీని గురించి వచ్చానండి అని చెప్పి.
ఓకే.
మంచిదండి, మంచి చాలా మంచి పని చేశారని. ఏంటండి మీ విషయం అంటే, వాళ్ళకి ఒక హ్యాండిక్యాప్డ్ అబ్బాయి ఉన్నట్ట, అతనికి ఆదాయ వనరు ఏదన్నా చూపిద్దామని చెప్పి అంటే వాళ్ళకి బొబ్బిల్లో కొన్ని జూట్ మిల్స్ ఉన్నాయి, అవి ఐడియల్గా ఉండిపోయినాయి, వాటి మీద పెట్టేసేస్తే ఇన్కమ్ తప్పనిసరిగా వస్తుంది. ఇప్పుడు నేను నాలుగు రూపాయలు పదిహేను పైసలు చొప్పున నేను అగ్రిమెంట్ అయ్యాను, మీరు అగ్రిమెంట్ అయ్యే నాటికి ఎంత లేదన్నా కానీ మూడున్నర అయితే ఉంటుంది, మూడున్నర తర్వాత మీకు ఎలాగో వాడకూడదు కాబట్టి మీరు మొత్తం మీరు ఇన్స్టాల్ చేసినటువంటి ఇన్స్ యూనిట్ అంతా కూడా మొత్తం ఎక్స్పోర్ట్ అయిపోతుంది, నెలకు పదిహేను ఇరవై వేలు ముప్పై వేలు బిల్లు వస్తుంది, ఆ బిల్లు మీ అబ్బాయికి ఇచ్చేసేయండి.
బాగుంది.
ఆయన చాలా ఇదైపోయి ఇదైపోయి అయ్యా మరీ మరీ ధన్యవాదాలు. అట్లా అంటే మనం మనం తెలిసినందువల్ల మీ బట్టి వాళ్ళు ఏం చేశారంటే దీన్ని విస్తృతమైనటువంటి ప్రచారంగా చూపించారు నాకు.
అవును.
అది అనుకోకుండా నాకు చాలా ఉపయోగపడింది. అన్ని రకాల ఛానల్స్లోనూ ఆల్మోస్ట్ బీబీసీ వాళ్ళు కవర్ చేశారు, ఏఎన్ఐ వాళ్ళు కవర్ చేసి ఇటు సౌత్ ఏషియన్ మొత్తం కంట్రీస్ చేశారు. మీ మీ బట్టి వాళ్ళు అంటే ఇంకా తప్పదు, మీరు ప్రత్యేకంగా మీరు ఆంధ్రజ్యోతిలో ఒక పేజీ ఇవ్వటం నాకు అది బాగా ఉపయోగపడింది.
Thank you.
ఎందుకంటే పేపర్ చదివినా చదవకపోయినా ఆదివారం వచ్చేసరికి బుక్ చూసేవాళ్ళు ఒక ప్రత్యేకంగా ఒక కేటగిరీ ఉన్నారు, అట్లాగే ఈనాడులో బుక్ చేసేవాళ్ళు ఉన్నారు, అట్లా ప్రతి దాంట్లోనూ బుక్కులు చూసేవాళ్ళు వేరే ఉన్నారు. వాళ్ళందరూ చూసేసి మన విశాఖపట్నంలో ఇలాంటి బిల్డింగ్ ఉందా అని చెప్పి ఆశ్చర్యపోయి వాళ్ళందరూ వాళ్ళు స్వయంగా వచ్చి చెప్పిన అవి కూడా ఉన్నాయండి, అలాంటివి ఉన్నాయి. ఇప్పుడు కూడా నేనేం చెప్తానంటే మీకు అవకాశం ఉంటే మీరు కొత్తగా బిల్డింగ్ కట్టే మొత్తం కొత్తగా బిల్డింగ్ అయితే ఇంకా సులువు అండి అసలు. ఫస్ట్ మీరు కొత్తగా బిల్డింగ్ కట్టేటప్పుడు మొట్టమొదటి ఫ్లోర్ ఒకటి వేసుకొని ఇక అక్కడ నుండి ఎప్పుడైనా మనం పైన పెడతాం కాబట్టి ఆ వచ్చే ముందే మీరు ఆలోచన చేస్తే దానికి ఏం కావాలి అనేది ఇంకా ఖర్చు తగ్గుతుంది, రెండోది ఇంకా మంచి షేప్ కూడా రావడానికి అవకాశం.